శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. వేదాలు ఉన్న కాలం నుంచి కూడా జ్యోతిష్యం ఉంది. ఎందుకనగా వేదాలలో జ్యోతిష్యం ఉంది. వేదాలకు కన్ను అనే జ్యోతిష్యం గురించి చెప్తూ ఉంటారు. అదేమిటంటే మన శరీరంలో, మనుషుల శరీరంలో కళ్లకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో అదేవిధంగా వేదశాస్త్రాల యందు ఈ జ్యోతిష్యానికి ముఖ్యమైన స్థానముంది. కళ్ళు లేకపోతే మనకెంత కష్టం, మనం దేనిని చూడలేం, ఈ ప్రపంచాన్ని మనం గ్రహించలేం. పంచేంద్రియాలలో చాలా ముఖ్యమైనది కన్ను. అంటే జ్యోతిష్యమనే శాస్త్రమే లేకపోతే వేదాలకు విలువే లేదు. అటువంటి జ్యోతిష్య శాస్త్రాన్ని మన ఆచార్యవర్యులు చాలామంది అవహేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారని అర్థం. నా ఉద్దేశంలో అందుకు ఓ కారణం ఉంటుంది. ఆచార్యుల్లో 99% ఆచార్యవర్యులు ఆత్మలకు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. అంటే ఏంటంటే, వివరంగా చెప్పాలి అంటే మరణానంతరం ఉన్నటువంటి మన ప్రాణమే ఈ ఆత్మ. ఆ ఆత్మను ఎక్కడికి పంపాలి, ఎలా పంపాలి? స్వర్గానికా నరకానికా? నరకానికి పంపకుండా స్వర్గానికి పంపే మార్గాల గురించి వీళ్ళు చెప్తుంటారు. ఆ ఉద్దేశంతోనే అయ్యుంటుంది. అందుకే వాళ్ళు ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని పక్కన పెట్టేశారు. అయినప్పటికీ మన ఈ జీవితంలో రేపు భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ఈ విషయం తెలుసుకోవాలని మనసులో ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఇప్పుడు రేపు అనేది ఉంది అన్నది నిజం. ఆ నమ్మకంతోనే కదా మనందరం కూడా బ్రతుకుతుంటాం. అన్నీ సమకూర్చుకుంటారు కదా. ఇంకా చెప్పాలి అంటే రేపు వండబోయే కూరగాయల్ని కూడా ఇవాళ్లే కొనిపెట్టుకుంటూ ఉంటాం. ఎందుకు? ఇవి రేపటికి, రేపు అనేది ఉందనే నమ్మకం. నిజం, రేపు నాకు ఆకలిస్తుంది, అప్పుడు నేను భోంచేయాలి కదా, వండుకోవాలి కదా, అందుకనే అన్నింటినీ సమకూర్చుకుంటారు. అంటే రేపు మనకు ఏం జరగబోతోంది అంటే మన ఫ్యూచర్ ఏంటి అది తెలుసుకోవాలంటే జ్యోతిష్ శాస్త్రం లేకుండా కుదరదు. దీనికి ఇదొక్క శాస్త్రమే ఉంది.
ఆ తరువాత వేల కొద్దీ శాస్త్రాలు రావటం జరిగింది. రత్నాల కొరకు ఒక శాస్త్రం, న్యూమరాలజీ, జమాలజీ, అదేవిధంగా మరొకటేంటి, ఇలాంటివే చాలా చాలా శాస్త్రాలు వెలుగులోకి వచ్చాయి. కానీ వీటన్నింటిని కూడా జ్యోతిష్యాన్ని బేస్ చేసుకుని మనుషులు తయారు చేసినవే. అందుచేతనే వాటి ద్వారా ఎంతకాలం అదృష్టం నిలబడుతుందో ఏమిటో చెప్పటం సాధ్యం కాదు. కానీ జ్యోతిష్యం భూమి ఉన్నంతకాలం, భూమి మీద మనుషులు ఉన్నంతకాలం శాశ్వతంగా నిలబడే ఉంటుంది. దాని గురించి ఎవరైనా సరే ఎటువంటి సందేహాలు వ్యక్తపరిచినా సరే ఇది నిలబడే ఉంటుంది. అంటే మనిషి అనేవాడు మనన చేసుకునే స్వభావం కలవాడు. మనిషి అనే వాక్కుకు అర్థం మనన చేసుకునే స్వభావాన్ని, మనస్తత్వాన్ని కలిగినవాడు మనిషి అని అర్థం. ఇది వేరే జీవరాశుల వేటిల్లోనూ మనకు కనపడదు. అటువంటి మనుషులకు ఈరోజు రేపు ఏం జరగబోతోందో తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఉంటుంది, ఆలోచన ఉంటుంది. దానికున్న ఒకే ఒక మార్గం ఈ జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యం తెలియని ఒక వ్యక్తి దగ్గర మీకు తెలిసిన చాలామంది ఆచార్యులు ఉంటారు కదా. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇంట్లో ఒక అమ్మాయి ఉందనుకోండి. మీరు మీ ఆచార్యుని దగ్గరికి వెళ్ళి అడుగుతారు, గురూజీ లేదా స్వామీజీ, మా అమ్మాయికి ఇంతవరకు పెళ్లి కుదరలేదు. అప్పుడు ఆయన ఏం చెప్తాడు? జరగదు అని మాత్రం చెప్పడు. త్వరలో జరుగుతుంది, తప్పకుండా జరుగుతుందంటాడు. అది ప్రతి ఒక్కరూ చెప్పే విషయమే, గుర్తుంచుకోండి. అందులో ఏ అర్థమూ ఉండదు, జరుగుతుంది. ఆ తరువాత ఓ 5 ఏళ్లాగి మళ్ళీ వెళ్ళి కలవండి, అప్పుడు మళ్ళీ అదే అంటాడు, జరుగుతుంది అని. 10 సంవత్సరాలాగి మళ్ళీ వెళ్ళి అడగండి, అప్పుడు అదే మాట అంటాడు, జరుగుతుంది అని. మన జీవితం చాలా చిన్నదండి. కళ్యాణం అనేది కామశాంతి చేయటానికే. అది మనం యవ్వనంలో ఉండగానే జరిపించాలి. ఆయనేమో జరుగుతుంది జరుగుతుంది అంటూ ఉంటాడు, మీరు కూడా అనుసరిస్తూ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతుంటారు. దానివల్ల ఉపయోగం లేదు. ఆయనే చెప్పాలి మీకు, ఒకసారి వెళ్ళి మీ అమ్మాయి జాతకం తీసుకురా, ఈ అమ్మాయికి పెళ్లి జరుగుతుందా లేదా చెప్పాలి. మీ కష్ట నష్టాలు మారటానికి తనేమీ మీకు చెప్పడం లేదు. ఆయన ఏం చెప్తారంటే, ఇప్పుడు మీ ఇంట్లోనే తీసుకుందాం, ఎంతోమంది మీతో ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా ఉన్నవాళ్ళు ఇప్పుడు లేరనుకుందాం, చనిపోయారనుకుందాం. అలా చనిపోయిన వ్యక్తి ఎవరైనా ఆత్మలా మారి మీ దగ్గరకు వచ్చి, నేనిప్పుడు నరకంలో ఉన్నాను నాన్న, నన్ను కాపాడు అని మీకు చెప్పారా? లేక స్వర్గంలో ఉన్నానరా, నువ్వు ఏ పాపం చేయకుండా నా దగ్గరికే వచ్చాయని చెప్పారా? అంతెందుకు, ఈ ఆచార్యుల వారి ఆచార్యులు కూడా ఆయనకు అలా చెప్పే అవకాశం లేదు. మనందరికీ తెలుసు, చాలా పెద్ద పెద్ద ఆచార్యుల్లా బతికిన వారు నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటూ మన చుట్టూ తిరిగిన వాళ్ళు అలాగే చనిపోయిన విషయం మనందరికీ తెలుసు. పోతే పోయినట్టే.
ఉన్నారా లేదా, స్వర్గంలోనా నరకంలోనా, ఇవన్నీ మనకు తెలియవు. అదొచ్చి ఒక మరీచికలాగా నిలిచిపోతుంది. అలా అంటే దాన్ని తెలుగులో ఏమంటారు నాకు గుర్తు రావట్లేదు. అదే క్వశ్చన్ మార్క్ లాగా అలాగే ఉండిపోతుంది. మరణానంతరం ఏం జరుగుతుంది దాన్ని కరెక్ట్గా ఇప్పటి వరకు ప్రూవ్ చేసిన వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఆధ్యాత్మికంగానూ దీన్ని తేల్చలేకపోయారు, ఆధ్యాత్మిక ఆచార్యులు కూడా తేల్చలేకపోయారు, సైంటిఫిక్గానూ దీన్ని తేల్చలేకపోయారు. కానీ మన జీవితం అనేది మాత్రం నిజమే. ఇక్కడ సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా జీవించాలి. మన పిల్లలు, మన మనవళ్ళు, అంటే మన పరంపర ప్రశాంతంగా బ్రతకడానికి ఏం కావాలో వాటిని మనం సమకూర్చాలి. ఇటువంటివన్నీ చేస్తూ కూడా ఎటువంటి తప్పులు గనక మనం చేయకపోతే స్వర్గమంటూ ఒకటుంటే అది వెతుక్కుంటూ మన కోసం వస్తుంది. కానీ Hindu వేదశాస్త్ర ప్రకారం ఇప్పుడు అన్ని మతాల వారు చెప్తున్నట్టే స్వర్గం నరకం అంటూ ఒకటి ఉంటుందని, అలాగే ఎక్స్ట్రాగా పునర్జన్మ కూడా ఉంటుందని చెప్తున్నారు. అది కూడా 100% నిజమే. అప్పుడు ఆ పునర్జన్మలో కూడా మనకు చక్కటి జీవితం ఈ భూమి మీద దొరకాలి. అది గనక లభించాలి అంటే ఇప్పుడు ఏం చేస్తే మనకటువంటి చక్కటి జీవితం లభిస్తుంది? దానికి ఏం చేయకూడదు? పోయిన జన్మలో చేసిన, అంటే ఈ జన్మ మనకు లభించడానికి మనం పోయిన జన్మలో చేసిన పాపానికి ఇది ఫలమా లేక పుణ్యానికి ఇది ఫలమా అన్న సంగతి మనకు తెలియాలి. పాపం చేసిన ఆత్మైనా సరే, పుణ్యం చేసిన ఆత్మైనా సరే దానికి పునర్జన్మంటూ ఒకటి ఉంటుంది. అంటే నరకానికి వెళ్ళిన ఆత్మకు పునర్జన్మ ఉంటుంది, స్వర్గానికి వెళ్ళిన ఆత్మకు కూడా పునర్జన్మంటూ ఉంటుంది. ఆ సమయంలో మన జీవితంలో కొంతమంది అంటూ ఉంటారు, అంటే కొంతమంది జీవితంలో ప్రారంభమంతా కూడా చాలా సంతోషంగా గడుస్తుంది, అటు తర్వాత దుర్దశ పడుతుంది, పరమ కష్టంగా గడుస్తుంది. కొంతమందికి ఆపోజిట్, ప్రారంభకాలం చాలా కష్టంగా గడుస్తుంది, అష్టకష్టాలు చూస్తారు, అంత్యకాలం వచ్చేసరికి సుఖభోగాలతో వర్ధిల్లుతారు. అంటే మన జీవితంలో ఆ సంతోషాలు వెల్లివిరిసేది మనం చేసినటువంటి పుణ్యాల ఫలం ద్వారా. అది పోయిన జన్మలో కష్టాలు రావటానికి కారణం మనం చేసిన పాపాల ప్రతిఫలం. ఇప్పుడు ఈ కష్టాలనేవి పలు విధాలుగా వస్తూ ఉంటాయి. ఓ పెద్ద రోగం రూపేణా వస్తాయి. జీవితంలో సాధారణంగా మనకి ఒక నానుడి ఉంది, మీరు వినే ఉంటారు. మనకు సంతానంగా పుట్టేవారు ఎవరు అంటే పోయిన జన్మలో మనకు శత్రువులట. మీరు చూశారు కదా, మనలో చాలామంది తమకు పుట్టిన పిల్లల ద్వారా చాలా రకాల కష్టాలు అనుభవిస్తుంటారు. భయంకరమైనటువంటి ధన నష్టం, అవమానాలు వీటన్నింటినీ ఎదుర్కొంటారు. అసలు వీటన్నింటికీ కారణమేమిటి, ఎందుచేత ఇలాంటివన్నీ జరుగుతున్నాయని తెలుసుకోవాలంటే ఒకే ఒక మార్గం, మీ జాతకాన్ని చూడటం. ఇక్కడ మన ఈ జీవితంలో ఈ భూమి మీద ప్రశాంతత, సంతోషం మనకు లభించాలి అంటే రేపు ఏం జరగబోతోందో ఏమిటో తెలుసుకోవాలి అంటే మనకున్నది ఒకే ఒక మార్గం, మన డెస్టినీ. అదే మన తలరాత. భగవంతుడు మన తలరాత ఏం రాశాడో మనం తెలుసుకొని తీరాలి. జాతకం అంటే ఏంటంటే ఒక పిల్లాడు పుట్టిన సమయాన ఉన్నటువంటి ప్లానెటరీ పొజిషన్, వ్యోమమండలంలో గ్రహాలు ఏ ఏ స్థితుల్లో ఉన్నాయి అది చూసి ఆ గ్రహాలను 12 రాసులతో క్రోడీకరించి ఆ బిడ్డ పుట్టిన టైంనే లగ్నంలా తీసుకుని వ్రాయబడేదే జాతకం. ఈ జాతకం మన తలరాత యొక్క ఫోటోకాపీనే. ఇక దీని ద్వారానే మన జీవితంలో ఏమేమి జరుగుతాయి అంటే మనం ఎంతకాలం జీవించి ఉంటాం, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీలో చాలామంది అనుకుంటూ ఉంటారు, అవునవునులేండి, మేం మా జాతకాన్ని తీసుకుని చాలామంది దగ్గరికి తిరిగాం, వాళ్ళు చెప్పినవేవి మా జీవితంలో జరగలేదు అంటూ ఉంటారు. దానికి కారణం రెండు. ఒకటి, మీరు మీ జాతకం తీసుకెళ్లి చూపించిన ఆచార్యుడు జ్యోతిష్కుడు ఎవరు, ఆయన శాస్త్రీయంగా దీన్ని చదివినవాడు అయ్యుండడు. లేదంటే మీరు పుట్టిన టైంని కరెక్ట్గా చూసుకుని మీరు జాతకాన్ని రాయించుకుని ఉండరు. అలాంటప్పుడు జ్యోతిష్శాస్త్రం తప్పు కాదు కదా. అప్పుడు చాలా కరెక్ట్గా పుట్టిన తేదీని తెలుసుకుని ఏ సంవత్సరం, అది ఏ మాసం, ఆ రోజు తేదెంత, టైం ఎంత, ఎక్కడ పుట్టారు, ఇవన్నీ తెలుసుకుని మీ జాతకాన్ని గణించి ఉంటే, ఇప్పుడు ఒక వ్యక్తికిచ్చి గణించమంటే అతను తప్పుడు లెక్కలు వేసే అవకాశం ఉంది. కంప్యూటర్లో మాత్రం చాలా చక్కగా వస్తుంది. మీకు గనక సరిగ్గా డేట్ గుర్తులేకపోతే మీరు ఏ హాస్పిటల్లో జన్మించారో అక్కడికి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మీరు పుట్టిన తేదీ, టైము అంతా కరెక్ట్గా తెలుస్తుంది. వాటిని కలెక్ట్ చేసుకుని కంప్యూటర్లో పెడితే జాతకం కరెక్ట్గా తెలుస్తుంది. అటువంటి జాతకాన్ని ఉంచుకుని మీ భవిష్యత్ ఏంటో మీరే తెలుసుకోవచ్చు. ఎందుకంటే Astrology అనేది ఒక లెక్కే, ఊహించి చెప్పేది ఎంత మాత్రం కాదు. ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నట్టుగా దాన్ని చదివి మీరు ఇంకో 10 మందికి చెప్పొచ్చు. అంతెందుకు, మీ భవిష్యత్ ఏంటో కూడా మీరే తెలుసుకోవచ్చు. అటువంటి శాస్త్రాన్ని ఖచ్చితంగా అందరూ చదువుకోవటం చాలా మంచిది. లోకం కోసం కాదు, మన కోసం. మన తలరాత ఏమిటి, మన గురించి ఈశ్వరుడు తలరాతలో ఏం రాశాడేంటో తెలుసుకోవడానికి. వీటన్నింటినీ తెలుసుకుని ఒక్కొక్క విషయాన్ని గనక మనం చేయగలిగితే మన యావత్ జీవితంలో దుఃఖాలంటూ ఉండవు, నష్టాలు కూడా ఉండవు.
వేదశాస్త్రాల్లో చెప్తుంటారు, రోగశాంతికి మంత్రం, మంత్రం మందు రెండూ కావాలి అని. మందు మంత్రం రెండూ అట. ఎందుకు అంటే, ఈ మంత్రం ఎందుకంటే పూర్వజన్మలో చేసిన పాపపు ఫలానుసారమే ఈ వ్యాధి రావటం జరిగింది. ఆ వ్యాధి నయానికి ఈ మందు, ఇక ఆ పాపానికి మంత్రం. మంత్రం అంటే దానికి సరిపడా పూజలు యాగాలు చెయ్యాలి. అలా అంటే రోగానికి మందు మంత్రం రెండూ కావాలి అంటారు. మీకు చెప్పే ఉంటారు, చాలామంది మీకు చెప్పుంటారు, చాలా రకాల మందులు వేసుకున్నాను, పెద్ద పెద్ద డాక్టర్లను కలిశాను, పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళాను, కానీ రోగం నయం కాలేదు. ఎందుకని? ఆ వ్యాధికి కారణం పోయిన జన్మలో నువ్వు చేసిన పాపం. అసలు ఆ పాపం ఏమిటి, దానికి పరిహారాలు ఏమిటి, వాటిని ఒకవైపు చేస్తూనే మీకొచ్చిన వ్యాధికి మీరు మందులు వాడుతూ ఉండాలి. అప్పుడే 100% గుణం కనపడుతుంది. జగత్మాత పరాశక్తి ఆ bagalamukhidevi అనుగ్రహం ద్వారానే నేను చెప్తున్నది మీకు అర్థం కావాలి. క్షణం పాటైనా ఆలోచించే మనసు మీకు ఏర్పడాలి. జై జగన్మాత దేవి బగళాముఖి. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.